నెల్లూరు, తిరుపతి జిల్లాలకు ఆనుకుని ఉన్న శ్రీ సిటీ వల్ల చుట్టుపక్కల గ్రామాల భూములకు రెక్కలొచ్చాయి. వేలు పలుకుతున్న భూములు కోట్లకి వెళ్లాయి. దీంతో కబ్జాదారులు భూములు కాజేసేందుకు కంకణం కట్టుకున్నారు. అధికార పార్టీ నేతల అండదండలతో వైసీపీ ప్రభుత్వంలో రికార్డులు తారుమారు చేశారు. బ్రాహ్మణ కుటుంబాలకు కేటాయించిన భూములను కైంకర్యానికి పూనుకున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఆనాటి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరు చెప్పుకుని వరదాయపాలెం సమీపంలో చిలమత్తూరు గ్రామంలో 60 ఎకరాల భూమిని అమాంతం కొట్టేశారు. ఎలా కొట్టేశారో ఓసారి పరిశీలిద్దాం.
చిలమత్తూరు గ్రామంలో గత కొంతకాలం క్రితం అయ్యా శంకరయ్య అనే బ్రాహ్మణుడు ఆ గ్రామంలో ఒక జమీందారు. ఈ బ్రాహ్మణుడికి సుమారు 75 ఎకరాల భూమి ఈ గ్రామంలో ఉండేది. ఆయనకు 5 పిల్లలు: సుబ్బయ్య, సుబ్బరామయ్య, సరస్వతి, శ్రీనివాసమూర్తి, లక్ష్మీకాంత ఆయన పిల్లలుగా ఉన్నారు. మొదటి ఇద్దరు బ్రహ్మచారులుగా మిగిలిపోయారు. సరస్వతి వివాహమై వెళ్ళిపోయింది. ఇక శ్రీనివాసమూర్తి, లక్ష్మీకాంతులు ఉన్నారు. శ్రీనివాసమూర్తి కాలం చెందారు. ఆయనకు కుమారుడు శైలేష్, కుమార్తె శేషుప్రియ ఉన్నారు. పెద్దల ఆస్తి సాధారణంగా శ్రీనివాసమూర్తి, లక్ష్మీకాంత్కు చెందాలి. అయితే శ్రీనివాసమూర్తి చనిపోయిన తర్వాత లక్ష్మీకాంత్తో కలిసి ఆ గ్రామంలో పెద్దిరెడ్డి అనుచరుడుగా ఉన్నవారు వీరి భూమిని కబ్జాకు గురి చేశారు. రికార్డులు తారుమారు చేశారు. కలెక్టర్ సంతకాన్ని సైతం తారుమారు చేశారు. శేషుప్రియకు చెందాల్సిన భూములను దొంగ పట్టాలు సృష్టించి ల్యాండ్ కన్వర్షన్ చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి కోట్లు గడిస్తున్నారు. శేషుప్రియ, ఆమె సోదరుడు శైలేష్ ఈ గ్రామానికి వెళితే రౌడీల చేత దాడులు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ భూమి శేషప్రియకు చెందిందని హైకోర్టు ఆదేశాలిచ్చినా తహసీల్దారులు పట్టించుకోవటం లేదు. ఆక్రమణదారులు అమ్యామ్యాలకు అధికారులు తలొగ్గుతున్నారు. అనేక మంది ఆర్టీఓలు, కలెక్టర్లు మారినా వీరి పనితీరు మాత్రం మారటం లేదు. ప్రస్తుతం ఆక్రమణదారులు పెద్దిరెడ్డిని వదిలి అధికార పార్టీలో చేరారు. ఏ పార్టీలో అయినా తమదే పై చేయి అంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారు. శేషప్రియ, ఆమె భర్త ఆ గ్రామానికి వెళ్లాలంటే భయపడుతున్నారు. భూమి శేషప్రియదని హైకోర్టు ఆదేశించిన ఆర్డీఓ కార్యాలయంలో ఉన్న ఏవో చక్రం తిప్పుతున్నారు. కార్యాలయంలో వీరి ఆస్తికి సంబంధించి ఏ ఫైల్ ముందుకు సాగకుండా అడ్డుపడుతున్నారు. శేషప్రియ మెట్టినిల్లు కోవూరు కావటంతో ఇటీవల కాలంలోనే ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రసాద్ రెడ్డిని కలిసి తమ గోడును వెలబుచ్చుకున్నారు. తమకు న్యాయం చేయాలని కోరారు. బాధితులు ఛానల్ 9 ఆశ్రయించారు. బాధితులతో మా ఛానల్ 9 ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
బ్రాహ్మణ కుటుంబాలంటే ఒక్కో గ్రామానికి పెద్దలు. పూర్వకాలం బ్రాహ్మణులంటే ఆ గ్రామంలో ఎప్పుడు నాట్లు వేయాలి, ఎప్పుడు వరి కోతలు కోయాలి, ఎప్పుడు సేద్యాన్ని నడిపించాలని చెప్పిన వాళ్ళు. దానికోసం అనేక మంది జమీందారులు, అనేక మంది బ్రాహ్మణ కుటుంబాల్లో స్తోత్రకం అనే గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాలు అక్కడక్కడ కనిపిస్తుంటాయి. స్తోత్రకాలు ఉన్న గ్రామాల బ్రాహ్మణులు అంటే అప్పట్లో పెద్ద గనీబులు, అంటే బాగా ధనవంతులు అని అర్థం. భూములున్నవాడు పెద్ద ధనవంతుడు అని అర్థం.
ఈ నేపథ్యంలోనే స్తోత్రికాల భూములు ఓ మాజీ మంత్రి అనుచరులు కొట్టేసి అనేక ఫోర్జరీ సంతకాలతో వారి భూములు అమ్మేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. ఇది ఎక్కడంటారా? తిరుపతి జిల్లా తడమండలం చిలమత్తూరు గ్రామంలో. చిలమత్తూరు గ్రామంలో స్తోత్రకం భూములు సుమారు 70 ఎకరాలు ఉండేవి. ఈ 70 ఎకరాల భూముల్లో పెద్దల అమ్మకాలకు పోగా, దాన ధర్మాలకు పోగా 60 ఎకరాలు మిగిలింది. ఈ 60 ఎకరాల్లో ఓ తండ్రికి నలుగురు కుమారులు. ఈ నలుగురిలో ఇద్దరు బ్రహ్మచారులు కాగా ఇద్దరు వివాహాలు చేసుకున్నారు. మూడో వ్యక్తికి సంబంధించిన కుమారుడు, కుమార్తె ఉన్నారు. అయితే మూడో వ్యక్తి కుమారుడు ఉద్యోగరీత్యా హైదరాబాద్లో ఉండడంతో ఆయనకు సంబంధించిన ఆస్తి వివరాలు, ఆస్తికి సంబంధించిన పౌరపట్ట ఆయన చెల్లెలికి ఇచ్చారు. ఆ చెల్లెలు ప్రస్తుతం మనతో ఉన్నారు. నాలుగో ఆయనైన చిలమత్తూరు గ్రామంలోనే ఉన్నారు. ఈ చిలమత్తూరు గ్రామంలో ఉన్న లక్ష్మీకాంతం మాజీ మంత్రి పెద్దిరెడ్డి అనుచరుడు ఒక వ్యక్తి వీళ్ళ భూములు కాజేశారు. వీళ్ళని అనేక రకాలైన ఇబ్బందులు పెడుతున్నారు. వారి సొంత భూమిని చూసుకునేందుకు కూడా కనీసం వారి గ్రామానికి పోయే అవకాశం లేకుండా చేస్తున్నారు. రౌడీజం చెలాయిస్తున్నారు. గత ప్రభుత్వంలో పెత్తనం చెలాయించిన వారే ఈ ప్రభుత్వంలోనూ పెత్తనం చెలాయిస్తున్నారు. ప్రస్తుతం ఈ భూములు కోల్పోయిన శేషుప్రియ మనతో ఉన్నారు. ఆమె హస్బెండ్ వేణుగోపాల్ మనతో ఉన్నారు. అసలు ఈ భూములు ఎలా పోగొట్టుకున్నారు, వీరికి ఎలా సంక్రమించాయి అన్న విషయాన్ని ఒకసారి శేషుప్రియతో అడిగి తెలుసుకున్నాం. అమ్మా చెప్పండి, ఈ భూములు మీకు ఎట్టొచ్చాయి?
మా తాతగారి నుంచి వచ్చాయి సార్ మాకు. శంకరయ్య, అయ్యా శంకరయ్య ద్వారా మాకు వచ్చాయి సార్. అయ్యా శంకరయ్య ద్వారా మాకు వచ్చాయి సార్. మా తండ్రి నుంచి మాకు వచ్చాయి.
మీ తాతగారికి ఎంతమంది పిల్లలు?
నలుగురు, ఒక అమ్మాయి సార్. మొత్తం 5 మంది.
ఎవరెవరు వాళ్ళ పేర్లు?
సుబ్బయ్య, సుందరరామయ్య, శ్రీనివాసమూర్తి, లక్ష్మీకాంత, సరస్వతి ఆడమ్మాయి పేరు.
వీరిలో బ్రహ్మచారులు ఎవరు?
సుబ్బయ్య, సుందరరామయ్య బ్రహ్మచారులు సార్.
మీ తండ్రి గారి పేరేంటి?
శ్రీనివాసమూర్తి.
సో ఇక్కడ ఇద్దరు బ్రహ్మచారులు అయితే ఆ బ్రహ్మచారులకు పిల్లలు లేకపోతే మిగిలిన ఇద్దరికి ఆ భూములు చెందాల్సి ఉంది. ఆ భూములు ఇద్దరికి చెందాల్సి ఉండగా వీళ్ళల్లో చివరి చిన్నాయన లక్ష్మీకాంతం అనే వ్యక్తి పెద్దిరెడ్డి అనుచరులతో కుమ్మక్కై వీళ్ళ భూములు కాజేసే ప్రయత్నం చేస్తున్నాడు. ప్రస్తుతం ఈ భూమిపై కన్వర్షన్ తెచ్చారు, బ్యాంకు లోన్ తెచ్చుకున్నారు, భూమి వారిదిగా చూపిస్తున్నారు. ఆల్రెడీ బ్యాంకు లోన్ కూడా వచ్చిందంటే పెద్ద స్థాయిలో చేతులు మారైనా ఉండాలి, ఆర్డీఓ స్థాయిలో ఆమ్యామ్యాలు తినైనా ఉండాలి, జేసీలు కలెక్టర్ స్థాయిలకు వెళ్ళినా వీరికి న్యాయం జరగలేదు.
వీరు ఒకసారి ఆల్రెడీ జేసీ కలెక్టర్కి పిటిషన్లు పెడితే ఫోర్జరీ సంతకాలతో కలెక్టర్ డాక్యుమెంట్ని వారు ఫోర్జరీ చేసి వీరికి భూమి లేదు అని చెబుతున్నారంట. ఆ వివరాలు ఏందో ఒకసారి శేషుప్రియ అని అడిగి తెలుసుకున్నాం. అమ్మా, మీ భూమిని కలెక్టర్లో ఎప్పుడు ఫోర్జరీ చేశారు కలెక్టర్ సంతకాన్ని?
సార్ 1999లో నుంచి కలెక్టర్ గారికి మా ఫాదర్ గారు అప్పుడు సేల్ చేయాలని చెప్పి ఒక ల్యాండ్ కోసం అని పెట్టుకుంటే, ఊర్లోకి పోయి ల్యాండ్ పెట్టుకుంటే అప్పుడు వచ్చి మీకు ఎలాంటి భూమి లేదని చెప్పి కలెక్టర్ గారే మా ఫాదర్కి నోటీస్ వేశారు సార్. అప్పటి నుంచి ఇది జరుగుతుంది. మళ్ళీ 99లో లేదన్నారు, 2001లో సుబ్బయ్యే చేయించుకున్నాడు. అప్పుడు కలెక్టర్ లెటర్ లేదా? ఏ కలెక్టరు ఉందన్నాడు, ఏ కలెక్టర్ లేదన్నాడు. 2001లో చేసుకున్నాడు సుబ్బయ్య అనే ఆయన, మా పెదనాన్న చేసుకున్నాడు. తర్వాత 2003లో వచ్చి ఆ ఊర్లో అతనే శ్రీనివాసులు నాయుడు వచ్చి మళ్ళీ చేసుకున్నారు. వాళ్ళకి అవసరమైనప్పుడేమో కలెక్టర్ లెటర్లు అవసరం పడతాయి, లేకపోతే లేవు. మాకు కావాలన్నప్పుడు కొనుక్కోవడానికి లేదు, చేసుకోవడానికి లేదు. ఇంతవరకు ఒక పాస్బుక్ మా పేరు మీద లేదు సార్.
శేషుప్రియ హస్బెండ్ వేణుగోపాల్ మనతో ఉన్నారు. ఆయన కొన్ని వివరాలు తెలియజేస్తారు. శేషుప్రియ హస్బెండ్ సంబంధించి దీనికి సంబంధించిన అనేక డాక్యుమెంట్స్కి సంబంధించిన డీటెయిల్స్ ఆయన దగ్గర ఉన్నాయి. ఓసారి వేణుగోపాల్తో మాట్లాడదాం. మీకు కలెక్టర్ లెటర్ అనేది దేనికి అవసరమైంది చెప్పండి.
వీళ్ళ ఫాదరు పాస్బుక్లకు వీళ్ళ పిల్లల పేరు మీద కావాలని అప్లై చేసుకున్నప్పుడు ప్రతిసారి వీళ్ళు దొంగ కలెక్టర్ లెటర్లు రాయడము, గవర్నమెంట్ స్టాంపులు వేస్తారు, ఆన్ ఐజిఎస్ ఓన్లీ అని స్టాంప్స్ కొడతారు, వీళ్ళే అడ్రస్కి పోస్ట్ చేస్తారు సార్. ఇది భారీ నేరం సార్. ఇది without collector signature వీళ్ళే జనరేట్ చేసి ఏఓలు ఆడ ఆర్ఐలు ఎంఆర్ఓలే జనరేట్ చేసి గవర్నమెంట్ స్టాంపులు వేసేసి మనకు పోస్ట్ చేస్తూ ఉంటారు సార్. 99లో ఒకటి జనరేట్ చేశారు, 2006లో జనరేట్ చేశారు, 2012లో జనరేట్ చేశారు సార్.
2010లో కూడా చేశారు.
మొత్తం వరదయ్యపాలెం రికార్డే టోటల్ రాంగ్,
మీరు ఇది ఫోర్జరీ అని మీరు ఎలా కనుక్కున్నారు?
without survey numbers, without collector signature, without stamps post చేస్తూ ఉంటారు సార్. వీళ్ళే జనరేట్ చేసేసి పోస్ట్ చేస్తూ ఉంటారు. అది నేను గవర్నమెంట్ సర్వీస్లో 30 years చేసా కాబట్టి ఇవి ఫైండ్ అవుట్ అవుతున్నాయి. మా ఫాదర్ అసిస్టెంట్ ఇంజనీరు, ఒక అసిస్టెంట్ ఇంజనీర్ ఇంటికే పంపించారు. ఒక అసిస్టెంట్ ఇంజనీర్కే ఫోర్జరీ చేసిన కలెక్టర్ లెటర్స్ పోస్ట్ చేస్తూ వచ్చారు. అంటే వీళ్ళ నాన్న మా ఇంటి అడ్రస్ పెట్టున్నాడు. మా ఇంటి అడ్రస్కి మా నాన్నే కనుక్కొని ఇవన్నీ ఫేక్ కలెక్టర్ లెటర్స్ పోస్ట్ చేస్తున్నారు వీళ్ళని చెప్పేవాళ్ళు సార్. 99లో చేశారు, 2006లో చేశారు, 2012లో చేశారు సార్. ఇక్కడ మధు అనే అతను, శంకరయ్య అనే అతను థర్డ్ కలెక్టర్ దొంగ కలెక్టర్ లెటర్ జనరేట్ చేస్తున్నాడు. ఇవి రన్నింగ్లో ఉన్నాయి sir. Total records original fair angle record వేరు, వీళ్ళు ఏబిసిడీలు అన్నీ మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ ఏబిసిడీలుగా మార్చేస్తారు సార్. ఇవన్నీ దొంగ. ఇప్పుడు 28 సెంట్లు 54 సెంట్లు చేస్తున్నారు సార్. ఇట్లా టోటల్గా ఇట్లా దొంగ కలెక్టర్ లెటర్లు జనరేట్ చేయడం, ఏబిసిడీలు తయారు చేసుకోవడం, లోన్లు తేవడం, ఇది సార్.
ఇప్పుడు ఓవరాల్గా ల్యాండ్ ఎంత, మీకు ఎంత రావాల్సి ఉంటుంది?
ఈమెకు వీళ్ళ తాత వీళ్ళ మొత్తం వీళ్ళ ఫ్యామిలీది ఒక 13 to 14 acres sale చేశారు సార్.
వీళ్ళ ఫ్యామిలీకి ఎంత రావాల్సి ఉంటుంది?
దానిలో ఒక 60 ఏకర్స్ ఇద్దరు బ్రహ్మచారుల పైన, అంటే పార్టీషన్ డీడ్ జరిగింది.
అవును అవును అవును.
పార్టీషన్ డీడ్లో సార్ వీళ్ళ తాతది 12 ఎకరాలు ఈమెకే 64లోనే వీళ్ళు రాసిన్నాడు సార్ వీళ్ళ తాత. అంటే వీళ్ళ నాన్న, అంటే వీళ్ళ నాన్న మీద వీళ్ళ నాన్న దగ్గరే ఉండేవాడు సార్. అందుకు మిగతా వాళ్ళు పెళ్ళిళ్ళు చేస్తారు, అంటే ఆయనకు భార్య చనిపోయింది కాబట్టి వీళ్ళ నాన్ననే ఎక్కువగా పెళ్ళి అట్లా ఉన్నాడు సార్.
అవును, ప్రేమించేవారు.
ఇక్కడే వీళ్ళ నాన్న దగ్గరే ఉండి వీళ్ళకి డాక్యుమెంట్స్ అన్నీ శేషుప్రియ నాన్నకే ఇచ్చున్నాడు సార్ డాక్యుమెంట్స్. లేకపోతే ఆ వివరాలు ఈమెకు తెలియదు అది సార్. ఎప్పుడు పాస్బుక్ అంటే ఇవన్నీ ఈ ల్యాండ్స్ అన్నీ వాళ్ళ పెద్ద నాన్న దగ్గర లీజుకి ఇచ్చున్నాడు సార్ వీళ్ళ నాన్న.
అంటే ఉద్యోగరీత్యా మా నాన్న బాలాజీ గ్రూప్స్లో పనిచేస్తున్నాడు, ప్రైవేట్గా పనిచేస్తున్నాడు సార్.
నెల్లూరులో బాలాజీ స్టీల్స్ ఇక్కడ మాగుంట వారి స్టీల్ ఫ్యాక్టరీలో చేస్తుండేవాడు సార్.
పెదనాన్నకే లీజుగా ఇచ్చి చూస్తూ ఉండమన్నా, అప్పుడప్పుడు పోయి చూసుకుంటూ ఉన్నా. మధ్యలో చిన్న ఇది డిస్టర్బెన్స్ వల్ల ఆయన మొత్తం కబ్జా అయిపోయినాయి సార్.
ఇప్పుడు మీరు చెప్తున్నారు మీ పెదనాన్న బాడీని హాస్పిటల్కి ఇవ్వమని చెప్పారు.
అవును సార్, అవును సార్.
అసలు ఆ స్టోరీ ఏంది?
వీళ్ళ పెద్దనాన్న ఇక్కడ ఉండేవాళ్ళు సార్. ఇది దగ్గర దగ్గర ఇది అయ్యా శంకరయ్య ల్యాండ్ సార్. దీనిలోనే వీళ్ళ పెద్దనాన్న ఇల్లు దీని చిన్న ఇల్లు కట్టుకొని ఉన్నాడు. ఇది అయ్యా Shankaraiah post office, rented post office building.
post ఆఫీస్గా
వీళ్ళ నాన్న ఉండేవాడు, వీళ్ళ అమ్మ నాన్న ఈ బిల్డింగ్లో ఉండేవాళ్ళు. ఈ బిల్డింగ్లో ఇప్పుడు వీళ్ళు నెల్లూరు వచ్చిన తర్వాత పోస్ట్ ఆఫీస్కు రెంటెడ్గా ఇచ్చున్నాడు సార్. ఆ శంకరయ్య మా వీళ్ళ తాతయ్య మా వితౌట్ రెంట్ పోస్ట్ ఆఫీస్ ఆ విలేజ్ కానీ సేవ కోసం ఇచ్చేస్తున్నాడు.
ఇచ్చేసాడులే. ఓకే ఓకే, దానం ఇచ్చారు,
రెంట్కే, దానమేం కదా సార్, రెంట్కి
దాన్ని
రెంట్కి
ఇచ్చున్నారు
ఊరికే ఇచ్చింది
ఇచ్చారు.
అంతే ఆ విలేజ్లో.
ఓకే.
ఈ రెండింటిని ఇప్పుడు వీడు కారు పెట్టుకో ఉన్నాడు సార్. వీడు ఈ కారు భాస్కర్, ఈయన మంచంలో ఉండగా రిజిస్ట్రార్ని ఇంటికి పిలిపించుకొని వచ్చేసేసి రిజిస్ట్రేషన్ చేశారు.
భాస్కర్ అని అతను.
డెడ్ బాడీ హాస్పిటల్ దానమని రిజిస్ట్రేషన్ చేశారు. ఈ సుబ్బయ్యని దొంగ ఆధార్ కార్డు జనరేట్ చేసి, ఇది దొంగ ఆధార్ కార్డు. ఇతని పేరు సుబ్బయ్య సన్ ఆఫ్ అయా శంకరయ్య. ఇది మదర్ డాక్యుమెంట్ సార్.
నియోగి దయాల్ నియోగి అని దొంగ ఆధార్ కార్డు జనరేట్ చేశారు సార్. దీన్ని నియోగి దయాల్ నియోగి చిలమత్తూరు గ్రామస్తుడు నా దేహాన్ని మద్రాసు హాస్పిటల్ దానం అని చెప్పేసేసి డెడ్ బాడీని రిజిస్ట్రేషన్ చేశారు సార్.
హాస్పిటల్కి దానం అని
అదే రోజు హాస్పిటల్ ఆస్తులు కూడా రిజిస్ట్రేషన్ చేశారు. రిజిస్ట్రారే ఇంటికి వచ్చారు సార్. పెద్ద స్కామ్ సార్. రిజిస్ట్రార్ చాలా తప్పు చేశారు సార్ ఆ గ్రామస్తులు. ఈ డెడ్ బాడీ ఆ డెడ్ బాడీని రిజిస్ట్రేషన్ చేశారు సార్. ఆ డెడ్ బాడీని రిజిస్ట్రేషన్ చేశారు సార్. 10వ తేదీ రిజిస్ట్రేషన్ చేశారు. 25వ తేదీ డెడ్ బాడీని లేపేశారు sir. Suspicious death, dead body suspicious death.
ఏం పేరు ఆయన పేరు?
ఈయన పేరు సుబ్బయ్య సార్. నియోగి దయాల్ నియోగి అని దొంగ ఆధార్ కార్డు జనరేట్ చేశారు సార్. చేసింది భాస్కర్. భాస్కర్ వచ్చి ఆయన ఆదిమూలం అనుచరుడు, మాజీ మినిస్టర్ అనుచరుడు, ఒక ఆయన కృష్ణమూర్తి. ఇదంతా వీళ్ళంతా ఒక గ్యాంగ్ సార్.
ఒక ముఠ.
ముఠా ముఠా సార్ ఇదంతా.
దొంగల ముఠ.
ఇప్పుడు
25.
స్వతంత్ర సమరయోధుడికి అనుచరుడు కాబట్టి నా బాడీని ఇది చేశారు అన్నారు.
అవును సార్, అవును.
దా స్టోరీ ఏందో ఒకసారి చెప్తారా?
ఈ స్వాతంత్ర సమర ఇది వీళ్ళు ఇట్లా జనరేట్ చేశారు సార్. ఇతను ప్లాన్డ్గా 25వ తేదీ ప్లాన్ చేశారు, డెడ్ బాడీని రిజిస్ట్రేషన్ చేశారు. 10వ తేదీ ప్లాన్ చేసి సార్ 10వ తేదీ సార్ 10వ తేదీ రిజిస్ట్రార్ని పిలిపించుకొని వచ్చేసేసి రిజిస్ట్రేషన్ చేశారు సార్. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత డెడ్ బాడీని రిజిస్ట్రేషన్ చేశారు, ఆస్తులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. 25వ తేదీ సస్పీషియస్ డెత్, మిడ్ నైట్, అంటే స్వాతంత్ర సమరయోధులంతా మిడ్ నైట్ చనిపోతుంటారు అంతా వీళ్ళు. స్వాతంత్ర సమరయోధులు పెద్ద పెద్ద విఐపీస్ అంతా మిడ్ నైట్ చనిపోతుంటారు. మిడ్ నైట్ సస్పీషియస్ డెత్ జరిగింది. 26 అంటే డెడ్ బాడీని తడా టోల్ గేట్ ద్వారా చెన్నైకి తరలించేశారు. అంటే మాగా తెలిసిన వాళ్ళు మా శ్రేయభిలాష్ తెలిపారు సార్. 25 తరలించారు. 26 న్యూస్ పేపర్లో స్వాతంత్ర సమరయోధుని మృతి, ఆస్తులు సమాజానికి దానం, గాంధీవాది సర్వేపల్లి రాధాకృష్ణ బాల్య స్నేహితుడు అని ప్రచారం చేశారు సార్. ఆస్తులు సమాజానికి దానం చేశారు, పోస్ట్ ఆఫీస్ బిల్డింగ్ ఇచ్చారు, ఇట్లా చేశారు. అంటే అంతర్గతంగా వీళ్ళే రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ దొంగల ముఠ ప్రచారం ఏమో ఇది చేసేది అనమాట.
అంటే సాధారణంగా ఆస్తులు సమాజానికి దానం చేయాలంటే ఒక్కడే కొడుకై ఉండి ఒక్కరే అయితే సమాజానికి దానం చేసేదానికి అవకాశం ఉంటుంది. కానీ నలుగురు కొడుకులు ఒక కుమార్తె ఉన్నప్పుడు ఏకపక్షంగా దానం చేసే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అయితే చట్టం కూడా ఒప్పుకోద్దు దానికి. ఒక ఆయన ఆస్తులు దానం చేయడం అనేది అది జరిగే పని కాదు, అది చట్ట విరుద్ధం. ఈ నేపథ్యంలో మీరు ఎలాంటి న్యాయం కోరుకుంటున్నారు? మీరు ఎప్పుడన్నా అధికారులు సంప్రదించారా?
సంప్రదించాం సార్. ఇది ఎన్నోసార్లు చెప్పాను సార్. ఇది ఈడ సార్, ఇక్కడ సర్వేపల్లి రాధాకృష్ణ గారు మాజీ ప్రెసిడెంట్ గారు సార్. ఆయన పేరు యూజ్ చేసి ఆయన బాల్య స్నేహితుడు అంటున్నారు. మాజీ ప్రెసిడెంట్ గారు వచ్చేసేసి సర్వేపల్లి రాధాకృష్ణ గారు 1988లో జన్మించారు. ఈ ఈయన సుబ్బయ్య వచ్చేసేసి 1925లో జన్మించాడు. అంటే 41 ఇయర్స్ డిఫరెన్స్. బాల్య స్నేహితుడు కాదు, రాంగ్. అసలు మీడియా కూడా నిజమేంది అబద్ధమేందని విచారణ చేసి ప్రచారం చేస్తే బాగుంటుంది సార్. కనీసం నా వైఫ్ను కొంచెం ఎక్స్ప్లెనేషన్ అడగాలి, వివరణ కోరి మీరు ప్రచారం చేసుకోవాలి. వాళ్ళు ఎవరో మినిస్టర్ అనుచరులని మీరు ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేసి బాడీని లేపేశారు. Without burial ground, without burial ground, without death certificate, how can you issue passbooks? How can you issue lot of money into through banks? How 28 cents converted into 54 cents? అంటే 28 సెంట్లను 54 సెంట్లు చేసి పాత మినిస్టర్ ద్వారా, పాత నుడా చైర్మన్ ద్వారా అప్రూవల్ తెచ్చుకున్నారు. 5.5 crores loan తెచ్చుకున్నారు. 5.5 crores loan తెచ్చుకున్నారు. కెనరా బ్యాంక్లో 46 lakhs తీసుకున్నారు. విత్ డాక్యుమెంట్స్ ఉన్నాయి సార్. 24 lakhs నా వైఫ్ పోయి మా పెద్దనాన్న మా ఇంటికి రండి, ఎందుకు మీరు ఇక్కడ ఉంటారని ఈమె చనిపోకముందు వాళ్ళ పెద్దనాన్న అడిగితే, సరేమ్మా నేను వస్తాను, కోవూరులో ఇల్లు చూడండి అని చెప్పింది సార్ ఆమె. ఆయన చెప్పినాడు, ఎందుకు ఇవన్నీ ఇట్లా చేస్తున్నావు అంటే, సరే నేను వస్తాను ఇల్లు చూడని ఆయన అన్నాడు. వాళ్ళంతా రానికోకుండా వీళ్ళ పెద్దనాన్న అడ్డుపడినారు సార్. అడ్డుపడినారు వీళ్ళు. ఈయన అయిపోయిన తర్వాత గ్రామ పంచాయతీ సెక్రటరీకి డెత్ సర్టిఫికేట్ ఇవ్వండి అని అడిగితే ఆయన ఏమంటాడంటే, అలాంటి వ్యక్తి ఈ గ్రామంలో చనిపోలేదు, పూడ్చలేదు, కాల్చలేదు, అలాంటి వ్యక్తి లేడు, దానికి సంబంధించిన రిపోర్ట్స్ మా దగ్గర లేవన్నాడు. అతనే 1 crore apartment మీద లోన్ తెచ్చున్నాడు సార్.
పంచాయతీకి సంబంధించిన సెక్రటరీ మీ దాని మీద లోన్ తెచ్చుకునే అవకాశం లేదు కదా, ఆ లోన్ తెచ్చుకున్న ఆయన పేరేంటి?
అవును సార్, సుబ్రహ్మణ్యం సార్. సుబ్రహ్మణ్యం అనే గ్రామ పంచాయతీ సెక్రటరీ. 28 cents వీళ్ళ ఫాదర్ పేరు ఉన్న ఈసీ ఉంది సార్. 28 cents ఉంది. వీళ్ళ నాన్న ఎప్పుడో అమ్మినట్టుగా జనరేట్ చేసుకునేసేసి వాళ్ళు దాన్ని 54 సెంట్లు చేసుకొని, ఈ స్కామ్లో ఎక్కువగా ఆయన వెంకటరమణారెడ్డి అనే ఆయన ఎక్కువ ఏబిసిడీలు చేస్తున్నారు సార్. ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఏబిసిడీలు ఎక్కువ చేస్తున్నాడు.
ఈ వెంకటరమణారెడ్డి అనే ఆయన ఎవరు?
ఎంఆర్ఓ తహసీల్దార్ వెంకటరమణారెడ్డి ఆడ 5-6 మంది ఉన్నారు సార్. తహసీల్దార్ వచ్చేసేసి శంకరయ్య మోసం చేశాడు, తహసీల్దార్ వెంకటరమణారెడ్డి అని ఆయన మోసం చేశాడు, ఆర్డీఓ కనకనరసారెడ్డి కూడా చేశాడు సార్. ఈయన డెత్ సర్టిఫికేట్ అడిగితే మీ కోవూరులో తీసుకో అని చెప్పేసి రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చాడు సార్. వీళ్ళ ఫాదరు మామూలుగా చుట్టపు చూపుగా హైదరాబాద్ పోతే వాళ్ళ ఫాదర్ హైదరాబాద్ అంటే without single rupee GHMC Hyderabad వాళ్ళు death certificate, burial ground certificate తీసుకో, డెత్ సర్టిఫికేట్ తీసుకుని అప్పుడే ఇచ్చేసారు సార్. పక్క ఊర్లో డెత్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలంటే చాలా కష్టం. వాళ్ళ పెద్దనాన్నది డెత్ సర్టిఫికేట్ అడిగితే ఆర్డీఓ ఇంకా ఇవ్వలేదు సార్. ఇప్పటికీ రిప్రజెంటేషన్ ఉంది సార్. ఆడ అన్నీ ఎంఆర్ఓ ఆఫీస్లో అన్నీ దొంగ డాక్యుమెంట్లే సార్, దొంగ పాస్బుక్లు సార్. అది కోట్లల్లో ట్రాన్సాక్షన్ జరుగుతుంది సార్. అదంతా సిండికేట్ సార్. అది ఫస్ట్ ఏబిసిడీలు ఎంఆర్ఓ చేస్తాడు రిజిస్టర్ ఆఫీస్లో
ఓకే, మీరు చివరగా మీరేం కోరుకుంటున్నారో చెప్పండి
సార్. ఆ అమ్మాయి నా వైఫ్, నేను ఉద్యోగరీత్యా నేను వెళ్తున్నాను సార్. ఆమె నేను ఊర్లో పోవాలంటే నేను తోడురా అంటుంది. తోడురా అంటే ఒక వాళ్ళు మాజీ మినిస్టర్ మనుషులు ఒక 30 మంది దాకా ఉంటారు. వాళ్ళు ఎక్కడ పోయినా కానీ అటాక్ చేయాలని చూస్తూ ఉంటారు. మాకు రక్షణ కావాలి సార్. నేను ద్వారకా మాజీ డీజీపీ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చున్నాను సార్. డీజీపీ గారు వెంటనే రెస్పాండ్ అయ్యి కలెక్టర్ ఎస్పీ గారికి పంపించున్నారు సార్. ఇట్లా చేస్తున్నారు సార్, ఇట్లా బ్యాంక్ స్కామ్స్ ఉన్నాయి, ఇట్లా ఉన్నాయి అంటే ఆ సారు కూడా వెంటనే రెస్పాండ్ చేసేసి ఎస్పీ గారికి రాశారు సార్. ఎస్పీ గారు ఆఫీస్లో పిలిచారు సార్. వాళ్ళు కిందకు పంపించారు సార్. అక్కడ హైడ్ అయిపోతుంది సార్. అక్కడంతా వీళ్ళు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్తో హైడ్ చేస్తున్నారు సార్.
ఎన్ని కోర్టు ఆర్డర్లు ఉన్నా కూడా తొక్కు పెడుతున్నారు సార్.
ఎన్ని కోట్ల
ఆర్డీఓ ఆఫీస్లోనే మాకు 6 నెలలు అయింది సార్. పోయిన డిసెంబర్ 27వ తేదీ ఎంఆర్ఓ గారు అందరినీ పిలిపించి మీ ఏముంటే అవి తీసుకోరండి అని చెప్పి వాళ్ళకి నోటీసులు వేశారు సార్. ఆ రోజు మేము కూడా అటెండ్ అయినప్పుడు గలాటా జరిగింది సార్. తర్వాత మా దగ్గర కాదమ్మా, ఆర్డీఓ మేడం దగ్గర నుంచి రావాలి ఇవి, అప్పుడైతే అప్లోడ్ అవుతాయి అని చెప్పారు సార్. అప్పుడు మేము ఆర్డీఓ మేడం దగ్గర నుంచి పోతూ ఉంటే ఎప్పుడు పోయినా కూడా అసలు ఇప్పుడు కాదు, మేము ఎప్పుడో చెప్పేసినాము, మీ పేపర్లు పంపించలేదు ఎంఆర్ఓ గారు, పెట్టున్నాము, వస్తే పంపిస్తాము, మీరు తిరగబడలేదు అని 6 నెలలు తిప్పుకున్న తర్వాత మొన్న పోయి మేడాన్ని కలిస్తే మేడం అన్న మీకు ఎప్పుడో చెప్పేశాం కదమ్మా, మీకేం సంబంధం లేదు, మేము ఎంఆర్ఓతో చూస్తామంటే అప్పుడు ఏవో గారు వచ్చి లేదు మేడం అసలు కండక్టే చేయలేదు ఆయన, అసలు ఎంఆర్ఓ గారు అసలు ఊర్లో కండక్ట్ చేయలేదు అని చెప్పి అబద్ధాలు చెప్పి మమ్మల్ని కప్పిపుచ్చుతున్నారు సార్.
మ్యుటేషన్స్ కూడా సార్. అబద్ధం.
అస్సలు మాకు న్యాయం అనేది ఆఫీసుల చుట్టూ, ఎంఆర్ఓ చుట్టూ, కలెక్టర్ల చుట్టూ, ఆర్డీఓల చుట్టూ తిరుగుతున్నామే కానీ వచ్చి 2003లో వచ్చింది మాకు. 2004లో ఎంఆర్ఓ గారు మీవన్నీ ల్యాండ్స్ మీవమ్మ కోర్టు ఇచ్చింది, మీరు చేసుకోండి అని చెప్పి ఇచ్చున్నారు.
23, 24
కానీ ఈ రోజు దాకా, ఈ నిమిషం దాకా ఆర్డీఓ మేడం కానీ ఎంఆర్ఓలు కానీ మాకు ఎలాంటి రెస్పాన్స్ చేయటం లేదు సార్. మేము తిరగలేకపోతున్నాము. మాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్, తిరగలేకపోతున్నాము.
సార్. ఏవో రవికుమార్ అనే ఆయన హైడ్ చేస్తున్నారు సార్.
మాకు న్యాయం చేయండి, మిమ్మల్ని నమ్ముకొని మేము వచ్చున్నాము,
మాకు మీడియా సపోర్టు, డీజీపీ గారిది, హైకోర్టు వారిది, అందరు సార్ సపోర్ట్
మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం సార్.
ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించి మీరు చెప్పిన 1999 నుంచి ఎలా స్కామ్ చేయగలరు?
ఉన్నారు అప్పుడు లేదు సార్. ఇది 2000 ఎప్పుడైతే మేము హైకోర్టు గురించి ఆర్డర్ తెచ్చున్నామో స్టేటస్ కో 22 నుంచి వీళ్ళు ఇన్వాల్వ్ అయినారు సార్. 22 నుంచి లోకల్ ఎమ్మెల్యే ఆదిమూలం వైఎస్ఆర్సీపీలో ఉన్నాడు. ఆ ఆదిమూలమే ఆ భాస్కర్ అనే ఆ డెడ్ బాడీ రిజిస్ట్రేషన్ చేసిన భాస్కర్కు స్టోర్ ఇప్పించున్నాడు సార్ వైఎస్ఆర్సీపీ ఆయనకి.
అంటే తడమండలం ఏడకే కదా వస్తుంది, సులూరుపేట.
కాదు, సత్యవేడు మండలం సార్.
ఓకే ఓకే
అప్పట్లో తిరుపతి.
అప్పుడు వాళ్ళు అంటే వాళ్ళని మేము వాళ్ళు మినిస్టర్లను వాళ్ళని ఏం తప్పు పట్టలేం కానీ వాళ్ళు తెలుసుకోవాలి సార్.
ఓకే. వాళ్ళ పేర్లు చెప్పుకొని వీళ్ళు చేసినారు.
అవును సార్.
వాళ్ళ పేరు చెప్పుకొని వీళ్ళు పెత్తనం చేస్తున్నారు సార్. వాళ్ళు ఇప్పుడు ఆయనకు మినిస్టర్కి తెలిసిండకపోయి ఉండొచ్చు, ఆ ఎమ్మెల్యేకి తెలిసిండకపోవచ్చు. కాకపోతే వీళ్ళు చేసే దందాలు భారీ ఎత్తున ఉన్నాయి. వీళ్ళ దందాలు మాత్రం అసలు రాష్ట్రంలోనే సెన్సేషనల్ సార్. అది ఏంది సార్, ఒక మనిషిని వితౌట్ బరియల్ గ్రౌండ్ సర్టిఫికేట్ పాస్బుక్లు తెచ్చున్నారు సార్, లోన్లు తెచ్చున్నారు
బ్యాంకుల్లో అడిగినా కూడా న్యాయం జరగటం లేదు సార్.
సార్.
మాకు న్యాయం చేయండి
దయచేసి హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు, డీజీపీ గారు, సీఎం గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు హెల్ప్ చేయాలి.
సీఎం గారు, పవన్ కళ్యాణ్ కలెక్టర్,
ప్రశాంత్ రెడ్డి మేడము, ఆ లోకల్ లీడర్స్ హెల్ప్ చేయాలి సార్. నెల్లూరు ప్రజలు, సత్యవేడు ప్రజలు హెల్ప్ చేయాలి సార్. ఇది రాష్ట్రంలో చాలా భారీ మోసం ఇది.
మా లాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
కోట్లలో ఎంతోమంది ఉన్నారు సార్.
వాళ్ళు కూడా ముందుకు వచ్చి రావాల్సిందిగా వేడుకుంటున్నాం.
ఇప్పుడు ఆర్డీఓ ఆఫీస్లో ఏఓ, ఆర్డీఓ మేడం హైడ్ చేస్తున్నారు సార్. 30 హైకోర్టు ఆర్డర్లు ఉన్నాయి సార్. ప్రజలు చాలామంది తెచ్చుకోనున్నారు. అన్నీ చాలా చాలా హైడ్ చేస్తున్నారు సార్. హైడ్ చేసేసి 2-3 ఏళ్ళు తిప్పితే వీళ్ళు ఇంకా చేత కాదేమోలే అన్నది వాళ్ళ ఒపీనియన్ అది.
ఓకే.
అట్లా సార్, అట్లా మనకు న్యాయం మీడియా ద్వారా, మీడియా సపోర్ట్ ఉండాలి సార్, న్యాయం చేయాలి సార్ మీరు.
హైకోర్టు బలాదూర్ కేవలం పొలిటికల్ బలంతోనే స్తోత్రకం భూములు కాజేసేందుకు కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. తమకు న్యాయం చేయాలని శేషుప్రియ, ఆమె హస్బెండ్ వేణుగోపాల్ కోరుతున్నారు. స్తోత్రకం భూముల వ్యవహారం తేల్చాల్సిన అవసరం అధికారులపై ఉంది. కెమెరామెన్ జోషితో జయరాజ్, నెల్లూరు.